ఈ ప్రకృతిని నాశనం చేయకుండా ప్రకృతిలో మమేకమై, అదేవిధంగా ఈ ప్రకృతిలో ఉన్నటువంటి జంతువులన్నిటి కూడా వాటికి కూడా జీవించే హక్కు ఉందని చెప్పేసి వాటితో పాటు జీవించేటువంటి గుణాన్ని నేర్పేటటువంటి తత్వం ఏదైతే ఉందంటే అది ఆదివాసీ తత్వం. ఆ ఆదివాసీ తత్వమే మూలము ఈ దేశానికి. ఆ ఆదివాసీ తత్వం నుంచే ఈ హిందుత్వం అనేటువంటిది తర్వాత ఏర్పడేది తప్ప ముందైతే కాదు ఇది. ఈ వేదాలు, ఉపనిషత్తాలు, గ్రంథాలు, భగవద్గీత, రామాయణాలు, మహాభారతాలు ఇవన్నీ కూడా కాలక్రమేణా కాల చక్రంలో ఏర్పడినటువంటి రాసినటువంటి గ్రంథాలు. పూర్వము ఇవన్నీ గ్రంథాలు, ఈ లిపి ఇవన్నీ లేవు. యావత్ ఆదివాసీ సమాజం తరపున రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిస్సా, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఈ మధ్య భారతంలో ఉన్నటువంటి 5వ షెడ్యూల్ పరిధిలో ఉన్నటువంటి భూభాగంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, అదేవిధంగా ఈ యొక్క భారతదేశాన్ని పరిపాలించేటువంటి యొక్క దేవతల ఆశీస్సులతోటి, ఆ పరమేశ్వరుని సంకల్పంతో మరి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా కేంద్ర మంత్రులందరూ కూడా శిరస్సు వంచి యావత్ ఆదివాసీ సమాజం తరపున నమస్కరిస్తూ, ఈ దేశ మూలవాసులైనటువంటి ఆదివాసీ తెగలు ఇప్పుడు ఈరోజు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో 4వ రోజు పర్యటనలో చెంచుల ప్రాంతాలు కూడా మొత్తం నల్లమల ఉంటున్న చెంచుల ప్రాంతాలని మొత్తం తిరుగుతూ వస్తున్నాము. గతంలో గత 5 సంవత్సరాలుగా భద్రాచలం నుంచి అక్కడి నుంచి రాముల వారు నెలకొన్నటువంటి పవిత్ర క్షేత్రం అక్కడి నుంచి మొదలుపెట్టి వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్ వరకు కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కోయ, నాయక్పోడు, గోండు, కొలాం, పర్దాన్, తోటి, ఆంద్, అదేవిధంగా పోలవరం ప్రాంతంలో ఉన్నటువంటి కొండరెడ్డి ప్రాంతాల్లో ఉన్నటువంటి క్షేత్రాలు కావచ్చు, ప్రాంతాలు కావచ్చు, ఆ యొక్క పెంటలు, గుడాలు, అదేవిధంగా మహారాష్ట్రలో ఉన్నటువంటి క్షేత్రాలు, ఆ ప్రాంతాలు, మారుగడ్డ రేణుకామాత కావచ్చు, దంతెవాడ దంతేశ్వరి కావచ్చు, అదేవిధంగా చంద్రాపూర్ మంకాళి కావచ్చు, తర్వాత ఒడిశాలో ఉన్నటువంటి మన్యంకొండ ముత్యాలమ్మ తల్లి కావచ్చు, అనేక అనేక ప్రాంతాల్లో కూడా గత 5 సంవత్సరాలుగా తిరుగుతున్నప్పుడు, క్షేత్ర పరిశీలన చేస్తున్నప్పుడు వచ్చినట్టు తెలిసినటువంటి విషయం ఏంటంటే, అనేక క్షేత్రాలు అంటే భారతదేశం అంటేనే ప్రపంచంలో ఒక ఆధ్యాత్మికత భావాలు అంటే నెలకొన్నటువంటి భూమి ఇది, ఆధ్యాత్మికత నెలవైనటువంటి భూమి ఇది. ఇక్కడ అనేక మంది మునులు, ఋషులు తపస్సులు చేసినటువంటి భూమి ఇది. అట్లనే దేవతలు వెలిసినటువంటి భూమి, పవిత్ర భూమి. ఉదాహరణకి ఇక్కడ మనం నల్లమల తీసుకుంటే నల్లమల మొత్తం కూడా, నల్లమల అంటేనే నల్లని రూపంతో మరి తిరిగేటువంటి నడియాటువంటి శైవ క్షేత్రాలు అనేకము, వందలు వేలు ఈ నల్లమల క్షేత్రంలో ఉన్నాయి ఎక్కడికక్కడ. వీటన్నిటి కూడా పూజించడానికే ఆ యొక్క దైవం అమ్మ జగన్మాత సృష్టించినటువంటి జాతే ఈ చెంచు జాతి. అందుకనే చెంచు జాతిని దైవ చెంచులు అంటారు ఇక్కడ. వీళ్ళందరూ కూడా ఏమీ ఆశించకుండా కేవలం మానానికి సంబంధించినటువంటి ఒక గోస పెట్టుకొని అంతే ఈ నల్లమల అడవుల్లో ఉన్నటువంటి ఈ లింగమయ్య కావచ్చు, శివయ్య కావచ్చు, మల్లన్న కావచ్చు, ఏ రూపంలో ఉన్నా సరే, శివలింగాన్ని ఏ పేరున్నా సరే, అదేవిధంగా తల్లి మౌరమ్మ కావచ్చు, బాలా త్రిపుర సుందరి కావచ్చు, భ్రమరాంబ కావచ్చు, ఏ రూపంలో తల్లి ఏ రూపంలో ఉన్నా సరే ఆ తల్లిని తండ్రిని కొలిచేటువంటి ప్రకృతి పూజారులు ఎవరైనా ఉన్నారంటే వారు చెంచులే ఈ ప్రాంతంలో. అట్లే అటుపోతే కోయత్తు చెందినటువంటి కోయలు కావచ్చు, గోండ్లు కావచ్చు, అదేవిధంగా నాయకోళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ దేవతల్ని ఆరాధించేటువంటి పూజించేటువంటి ప్రకృతి పూజారులు. ఈరోజు వేదాలు, ఉపనిషత్తులు, పెద్ద పెద్ద గ్రంథాలు ఇవన్నీ చదివినటువంటి బ్రాహ్మణులు కూడా పూర్తిగా అధ్యయనం చేసిన వాళ్ళందరూ కూడా చెప్పేది ఏంటంటే, అసలు ఈ దేవతల్ని కొలిచినటువంటి తొలి పూజారులు ఎవరైనా అంటే ఆదివాసీలే. ఆదివాసీలే ప్రకృతి పూజారులు. వాళ్ళ తర్వాతనే మేము తప్ప మేము ముందు కాదనేటువంటి విషయాన్ని అనేక మంది పండితులు కూడా వాళ్ళు ఒప్పుకున్నటువంటి విషయం. ఎందుకంటే ఈ దేశము కాదు, ఈ భూమి పుట్టుకతోటే ఈ మానవ సమాజం ఏర్పడినప్పుడు ఈ సృష్టిలో ఉన్నటువంటి పంచభూతాలని ఎట్లా కొలవాలి, ఎట్లా పూజించాలి, ఈ పంచభూతాల వల్లనే ఈ మానవ జన్మ సాధ్యము, ఈ మనుగడ సాధ్యము ఈ భూమి మీద. కులము, మతము, ప్రాంతం ఇవన్నీ తర్వాత. ఒక మనిషికి పుట్టిన వానికి ముందే కులము, మతము, ప్రాంతము ఇవన్నీ ఏముండవు. ఒక మనిషి అంతే పుట్టిండి జన్మ. జంతువులు ఎట్లానో మనిషి కూడా జన్మ ఒక ఉన్నతమైనటువంటి ఒక ప్రాణి జన్మ ఇది. అటువంటి ఈ జన్మించిన ఈ ప్రాణులందరూ కూడా ఈ ప్రకృతిని నాశనం చేయకుండా ప్రకృతిలో మమేకమై, అదేవిధంగా ఈ ప్రకృతిలో ఉన్నటువంటి జంతువులన్నిటి కూడా వాటికి కూడా జీవించే హక్కు ఉందని చెప్పేసి వాటితో పాటు జీవించేటువంటి గుణాన్ని నేర్పేటటువంటి తత్వం ఏదైతే ఉందంటే అది ఆదివాసి తత్వం. ఆ ఆదివాసీ తత్వమే మూలము ఈ దేశానికి. ఆ ఆదివాసీ తత్వం నుంచే ఈ హిందుత్వం అనేటువంటిది తర్వాత ఏర్పడేది తప్ప ముందైతే కాదు ఇది. ఈ వేదాలు, ఉపనిషత్తాలు, గ్రంథాలు, భగవద్గీత, రామాయణాలు, మహాభారతాలు ఇవన్నీ కూడా కాలక్రమేణా కాల చక్రంలో ఏర్పడినటువంటి రాసినటువంటి గ్రంథాలు. పూర్వము ఇవన్నీ గ్రంథాలు, ఈ లిపి ఇవన్నీ లేవు. నిస్వార్థంగా ఏమీ ఆశించకుండా ఒక గోస ఒకటి పెట్టుకొని పారేటువంటి సెలయేరు నుంచి నీళ్లు, ఈ యొక్క అడవిలో దొరికే అభయారణ్యం దొరికేటువంటి పత్రి, చెట్లు, పూలు, పళ్ళు అవే నైవేద్యంగా పెట్టి ఆ యొక్క మన మానవ జన్మ కారణమైనటువంటి తల్లికి, జగన్మాతకి, మనల్ని సంరక్షించినటువంటి అర్ధనారీశ్వరునికి అవే నైవేద్యంగా పెట్టి పూజించినటువంటి గొప్ప సంస్కృతి ఎవరైనా నేర్పిందంటే ఈ యొక్క ఆదివాసీలే. ఆదివాసీలో ఆదిమ తెగ చెందినటువంటి యొక్క చెంచులు కూడా చాలా గొప్ప దైవంతో కూడినటువంటి వాళ్ళు కాబట్టి దైవ చెంచులుగా పిలిచేటువంటి వారు ఈరోజు అస్తిత్వం కోసము వారి జాతి అంతరించిపోతుందని చెప్పేసి వారు బాధపడటం కూడా, మానవత్వం ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చదువుకున్నాము, మేము డిగ్రీ చేసాము, పీజీ చేసాము, ఐఏఎస్ చేసాము, ఐపీఎస్ చేసాము, లేకపోతే ఐఎఫ్ఎస్ చేసాము, లేకపోతే రాజకీయాలలో మేము ఎమ్మెల్యేలము, మంత్రులము, దేశంలో నుండి రక్షణ శాఖ మంత్రి, హోంశాఖ మంత్రి, ప్రధానమంత్రి, రాష్ట్రపతి, గవర్నర్లు, వీళ్ళందరూ కూడా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. దేశంలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ దేశ మూలవాసులైన ఆదివాసీ తెగలు ఎందుకు ఇంకా అంతరించిపోయే దశ చేరుకుంటున్నారు? 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎందుకు అంతరించిపోయే దశ చేరుకుంటున్నారు? ఒకసారి మీరు ఆలోచన చేయండి. వాళ్ళు చేసిన పాపం ఏమిటి? ఈ దేశమే, భారతదేశమే, భారత ఖండమే ఒకప్పుడు పెద్ద అభయారణ్యం కదా. మరి ఈ అభయారణ్యంలో శ్రీశైలం ఎట్లా ఏర్పడ్డది? తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎట్లా ఏర్పడ్డాడు? భద్రాచలంలో శ్రీరాముల వారి క్షేత్రం ఎట్లా ఏర్పడ్డది? యాదాద్రి లక్ష్మీనరసింహ ఎట్లా ఏర్పడ్డాడు? శ్రీకాళహస్తి మరి కాళహస్తీశ్వరుడు ఎట్లా ఏర్పడ్డాడు? అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి తూర్పున ఉన్నటువంటి మన్యంకొండ ముత్యాలమ్మ తల్లి కావచ్చు, దక్షిణాన ఉన్నటువంటి దంతెవాడ దంతేశ్వరుడు కావచ్చు, అదే ఉత్తరాన ఉన్నటువంటి దంతెవాడ దంతేశ్వరుడు కావచ్చు, దక్షిణాన ఉన్నటువంటి మేడార సమ్మక్క తల్లి కావచ్చు, పడమర ఉన్నటువంటి కోటపురం జంగుబాయి కావచ్చు, అదేవిధంగా మధ్యలో ఉన్నటువంటి కేస్లాపూర్ నాగోబా కావచ్చు. ఇటువంటి అనేక క్షేత్రాలు దేశంలో దాదాపు 108 శక్తిపీఠాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆదివాసీలు నెలకొల్పినాయి. ఇవన్నీ ఈరోజు వీళ్ళందరినీ కూడా అక్కడి నుంచి వాటికి దూరం చేసి కనీసము ఆ దేవునికి కొలిచేటువంటి ఆ యొక్క కనీసము వాళ్ళని చేయకుండా, వాళ్ళు చేసుకొనియకుండా, తిండి తినడానికి వ్యవసాయం చేసుకొని ఆ భూమిలో పండించుకోవడానికి కూడా అవకాశం లేకుండా, ఏదన్నా కొద్ది గొప్ప చదువుకొని మరి అందరి సమాజంలో లాగానే మేము ఏదైనా ఉద్యోగాలు చేసుకోవాలంటే ఆ ఉద్యోగాలు అందనీయకుండా, ఒక పక్కన వీళ్ళ ఆదివాసీ దక్కాల్సిన విద్యా, ఉద్యోగాలు, రాజకీయాలన్నీ కూడా వలస వచ్చినటువంటి గోరు బంజారాలు ఎక్కడో ఉత్తర భారతదేశం అంటారు, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళ మూలాలు చూసుకుంటే యూరోపియన్ మూలాలు కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర. వాళ్ళు ఒక పక్క చూసుకుంటారు. అడవిలో ఉందామంటే అటవీ శాఖ అధికారులు బ్రిటిష్ కాలం నుంచి మొదలు పెడితే అవే రూల్స్, ఆ రూల్స్ ప్రకారమే ఇంకా ఈ దేశం స్వాతంత్రం వచ్చింది, 75 సంవత్సరాలు అయిపోయింది, ప్రజాస్వామ్యం నడుస్తుంది, ప్రజా పాలకులు వస్తుంది, ప్రజా ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఇన్ని నడిచినా సరే బ్రిటిష్ వాళ్ళకి ఏదైతే ఆ రూల్స్ రాశారో అటవీ శాఖ అవే రూల్స్ తోటి ఈరోజు ఈ రెండు రాష్ట్రాలు, ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అటవీ శాఖ అధికారులు ఆదివాసీల్ని, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి నల్లమల్ల ప్రాంతంలో ఉన్నటువంటి చెంచుల్ని మాత్రం ఒక జైళ్ళల్లో పెట్టినట్టే ఒక పుల్ల అభయారణ్యం పేరుతోటి ఎక్కడికక్కడ ఫెన్సింగ్లు పెట్టేసి, కందకాలు తీసేసి, చెక్ పోస్టులు పెట్టేసి మనిషిని, ఒక తోటి మనిషిని ఎంత వేధించాలో అంత వేధిస్తుండ్రు. జంతువుల కంటే హీనంగా చూస్తుండ్రు ఈ చెంచుల్ని. అటుపక్క పోలవరం పోతే పోలవరం నుండి కొండరెడ్లు కూడా అదే రకంగా వాళ్ళని జల సమాధి చేస్తున్నారు అక్కడ ప్రాజెక్టుల పేర. కాబట్టి యావత్ ఆదివాసీ సమాజం తరపున గౌరవ ప్రధానమంత్రి గారిని, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా అటవీ శాఖ మంత్రి ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని, అక్కడ ఉన్నటువంటి కొండా సురేఖ గారిని, అదేవిధంగా ఆదివాసీ జాతిలో పుట్టి మరి రిజర్వేషన్ వల్ల మంత్రులుగా ఉన్నటువంటి మరి ఇక్కడ మంత్రులు కావచ్చు, ఆడబిడ్డలు, ఆదివాసీ ఆడబిడ్డలు అక్కడ ఉన్నటువంటి మరి మన యొక్క దనసరి సీతక్క గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా గుమ్మడి సంధ్యారాణి గారు ఇక్కడ మంత్రి, మరి వీళ్ళందరూ కూడా ఈ జాతి, ఈ ఆదివాసీ తెగలు అంతరించిపోకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు మాట్లాడి అటవీ శాఖ నిబంధనలు సడలించాలి. ఈ దేశ అభివృద్ధి కోసము అడవిలో అనేక వేల కిలోమీటర్లు మరి హైవేలు, ఎక్స్ప్రెస్ హైవేలు వేస్తున్నారు, బుల్లెట్ ట్రైన్లు వేస్తున్నారు, మొత్తం ప్రాజెక్టులు కడుతున్నారు. అదేవిధంగా ఈ యొక్క నిధుల కోసము, ఈ యొక్క ఏదైతే మైనింగ్ కార్యకలాపాల కోసం వేల ఎకరాలు కూడా, హెక్టార్లు కూడా మరి కంపెనీలకు దారాదత్తం చేస్తున్నారు. కానీ ఈ క్షేత్రాలు ఉన్నటువంటి ఇటువంటి క్షేత్రం ఇప్పుడు సింగరాచల క్షేత్రం, ఇప్పుడు ఇదే తీసుకుంటే మనం సింగరాచల క్షేత్రంలో అతి పురాతనమైనది, మునులు తప్ప చేసినటువంటి, మునీశ్వరుడు తప్ప చేసినటువంటి కేంద్రం ఇక్కడ. ఇక్కడ సాక్షాత్ అమ్మవారు లక్ష్మీదేవి, పడమట లక్ష్మీదేవి నెలవైన క్షేత్రం, అమ్మవారు జగన్మాత నెలవైన క్షేత్రం. ఇక్కడ ఉన్నటువంటి నాగేంద్ర స్వరూపంలో, సాక్షాత్ నాగేంద్ర స్వరూపంలో ఉన్నటువంటి మరి పరమేశ్వరుడు ఉన్నటువంటి క్షేత్రం ఇక్కడ. మరి కాబట్టి ఇటువంటి క్షేత్రాలు అనేకం ఉన్నాయి, ఈ రాష్ట్రమే కాదు మధ్య భారతం మొత్తంలో కూడా. వీటికి మేము అడిగేది ఒకటే, వీటన్నిటిని సంరక్షించుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలంటే మాకంటూ ఒక ధార్మిక పరిషత్, ఆదివాసీల ఆధ్వర్యం జరిగినటువంటి ధార్మిక పరిషత్తు యొక్క కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మరి ఎక్కడెక్కడ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఆ తెగలతోటి ఒక ధార్మిక పరిషత్తు ఏర్పాటు చేయాలి, వాటికి నిధులు కేటాయించాలి. వాటి ద్వారానే ఈ యొక్క క్షేత్రాలు కనీసం ఒక 5 ఎకరాల భూమిని, ఎట్లయితే ROFR చట్టం, అటవీ హక్కుల చట్టం ప్రకారం భూమి లేనటువంటి ఆదివాసీలకి 4 హెక్టార్లు 10 ఎకరాల భూమి కేటాయిస్తున్నారు. మనని బాగా చూసుకునేటువంటి, అంటే మన మానవ జాతి శ్రేయస్సు కోసం చూసేటువంటి ఈ దేవతల క్షేత్రాలకి అభివృద్ధి చేయడానికి కనీసం ఆ క్షేత్రంలో ఉన్నటువంటి ప్రదేశాల్లో ఒక 5 ఎకరాల భూమి పట్టా చేసి ఇవ్వాలి. వాటికి అక్కడ కావాల్సినటువంటి రోడ్డు మార్గం, అక్కడికి మెయిన్ రోడ్ నుంచి ఎంత దూరం ఉన్నా సరే వాటికి ఒక సింగిల్ రోడ్డు వేపియాలి. అదేవిధంగా కరెంటు సౌకర్యం, మంచినీటి సౌకర్యం, భక్తులు వస్తే విడిది ఒక నిద్ర చేయడానికి కనీసం ఒక తాత్కాలికమైన షెడ్లు, అదేవిధంగా వారికి ఒక పూట భోజనం అన్నదానం చేయడానికి మరి ఆ వసతి కల్పించాలి. అదేవిధంగా ఇక్కడ ఈ క్షేత్రాలను నమ్ముకొని ఇక్కడ పూజలు చేసేటువంటి మరి పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఈ క్షేత్రం సింగరాచల క్షేత్రంలో ఇక్కడ ఉన్నటువంటి ఉడతల మరి అంజన్న గారు ఇక్కడ తరతరాల నుంచి చేస్తున్నారు కాబట్టి అటువంటి వారికి ఎక్కడెక్కడ చేసినా సరే మనం చూసుకుంటూ వచ్చినా మనం అక్కడ పెద్ద చెరువు దగ్గర కావచ్చు, తర్వాత అంకాలమ్మ దగ్గర కావచ్చు, తర్వాత కొలను భారతమ్మ దగ్గర కావచ్చు, తర్వాత పెద్ద మంత్రాలమ్మ చిన్న మంత్రాలమ్మ దగ్గర కావచ్చు, తర్వాత అటుపోతే ఇష్టకామేశ్వరి కావచ్చు, తర్వాత బౌరాపూర్ బౌరమ్మ కావచ్చు, తర్వాత చెలేశ్వర లింగమయ్య కావచ్చు, మా మధ్యమడుగు ఆంజనేయ స్వామి కావచ్చు, ఇటువంటి క్షేత్రాలు అదేవిధంగా ఖమ్మం, వరంగల్, ఆదిలాబాద్ మధ్య భారతంలో ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా గౌరవ వేతనం ఒక 10,000 రూపాయలు మీరు కల్పించాలి. అదేవిధంగా ధూప దీప నైవేద్యాలకు కూడా వీటి కూడా ఖర్చులు ఇవ్వాలి. ఈ అన్ని ఖర్చులు కూడా ఇప్పుడు ఎట్లయితే ముందు పూర్వము మా చేత కొలవబడ్డటువంటి క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో, శ్రీశైల క్షేత్రం, అది మల్లన్న క్షేత్రం, అక్కడ వచ్చే ఆదాయాన్ని దాంట్లో కొంత ఈ ప్రాంతాల అభివృద్ధికి, అదేవిధంగా తిరుపతి వెంకటేశ్వర స్వామికి వచ్చేటటువంటి ఈ నిధుల నుంచి పెద్ద ఎత్తున విరాళాలు వస్తుంది కాబట్టి దాని నుంచి కొంత, అదేవిధంగా భద్రాచలం రాముల వారికి అక్కడ పెద్ద ఎత్తున నిధులు అదేవిధంగా విరాళాలు వస్తున్నాయి కాబట్టి దాని నుంచి కొంత, అదేవిధంగా యాదాద్రి లక్ష్మీనరసింహ నుంచి ఆ వచ్చేటువంటి మరి విరాళాలు దాని నుంచి కూడా కొంత కేటాయిస్తే ఖచ్చితంగా ఈ యొక్క క్షేత్రాలు అన్నీ కూడా అభివృద్ధి సాధ్యమవుతాయి. పెద్ద ఎత్తున టూరిజం, ఆధ్యాత్మిక టూరిజం అభివృద్ధి అయితే ఏజెన్సీలో. దీని ద్వారా ఇక్కడ మళ్ళీ ఇవన్నీ అభివృద్ధి చేసిన తర్వాత మళ్ళీ ఫారెస్ట్ వనుకో గేటు పెట్టి వానికో, లేకపోతే వేరేటువంటి వలస వచ్చినటువంటి గిరిజనేతలకో, లేకపోతే బ్రాహ్మణులకు ఎండోమెంట్ కాకుండా ఆదివాసీ ధార్మిక పరిషత్ ఆదివాసీ తెగలకే చెందే విధంగా ఇక్కడ వచ్చేటటువంటి ఆదాయం మొత్తం కూడా అది పూజలు చేస్తే పూజారులు ఇక్కడ ఉన్న పూజారులకి చెందాలి. అట్లే ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాటు చేసినటువంటి వారికి ఏదైనా పార్కింగ్ షెడ్డు, పార్కింగ్ ఫీజు, అదేవిధంగా అక్కడ పెట్టుకునే షాపులు ఇవన్నీ కూడా, అదేవిధంగా అది ఇక్కడ లోపలికి మెయిన్ రోడ్ ఇక్కడ వచ్చినటువంటి ఆ టూరిస్ట్ వెహికల్స్ ఏదైతే ట్యాక్సీ వెహికల్స్ ఎవరైతే మన వాళ్ళు కొనుక్కుని నిరుద్యోగ యువత కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకునేటట్టు కొద్దిగా సహకారం అందజేస్తే ఖచ్చితంగా దేశం, భారతదేశం పూర్వం ఎట్లయితే ఈ ప్రపంచంలోనే అత్యున్నత సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు యొక్క ఆ దైవికమైనటువంటి భూమి, ఈ యొక్క భూమే పవిత్ర భూమి భారతదేశం అన్న పేరు ఉంటుందో ఆ పేరుకు చేరుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ దిశగా ఆలోచనలు కోరుకుంటూ మరొక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దేశ ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు కూడా ఈ దిశగా ఆలోచిస్తారని, ఈ యొక్క పార్టీలో ఉన్నటువంటి అది ఏ పార్టీ అని కావచ్చు, అది తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఏ పార్టీలో ఉన్నటువంటి ఆదివాసీ జాతిలో పుట్టినటువంటి నాయకులు అందరూ కూడా ఈ సమస్య పైన తొందరగా భారత రాష్ట్రపతి ఆదివాసీ ఆడబిడ్డ ద్రౌపది ముర్ము గారు ఉన్నారు కాబట్టి ఆమె దృష్టికి తీసుకెళ్ళి మరి ఈ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ, సర్వే జన సుఖినో భవంతు, మానవ సేవే మాధవ సేవ. ఈ సేవ చేసే అవకాశాన్ని ఆదివాసీ తెగలు కల్పించాలని కోరుకుంటూ జై ఆదివాసీ.